అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. Congress పార్టీకి సంబంధించినటువంటి లీడర్ల మాటలు తారాస్థాయికి చేరినాయి. మరి వాళ్ళ దగ్గర ఆధారాలు ఉన్నాయో లేవో తెలియదు, కానీ ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి లీడర్ల పైన ఇష్టానుసారంగా ఆరోపణలు. సరే, ఆరోపణలు చేసిందంటే ఆయన దగ్గర ఆధారాలు ఉండి ఆరోపణలు చేసిన ఆధారాలు బయట పెట్టిందంటే సో ఓకే అని చెప్పొచ్చు. కానీ ఆయన మాట్లాడి దాదాపు 3.5 రోజులు అవుతుంది. సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అయిన వీడియోలు, నా దగ్గర ఈ వీడియో ఉంది, ఆ వీడియో ఉంది, అన్నీ బయట పెడతా, నీ బండారం బయట పెడతా, నీ సంగతి చూస్తా అని చెప్పినటువంటి లీడర్ మళ్ళీ సైలెన్స్. ముఖ్యమంత్రి Revanth Reddy నువ్వు ఎట్లా తిడతావు, Revanth Reddy పట్టుకొని నువ్వు ఎట్లా మాట్లాడతావు, నువ్వెంత, నీ కథ ఎంత అని చెప్పి మాట్లాడినటువంటి లీడర్ మళ్ళీ సైలెన్స్. అంటే Congress పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు గాంధీ భవన్ని వాళ్ళ ఇల్లు అనుకుంటున్నారు. వాళ్ళ ఇంట్లో తిట్టుకుంటారు, కొట్టుకుంటారు, వాళ్ళ ఇంట్లో బూతులు మాట్లాడుకుంటారు కదా. గాంధీ భవన్లో కూడా గట్లనే కూర్చొని ఇష్టానుసారంగా మాట్లాడు, నోటికి వచ్చినట్టు చెప్పుడు. మరి నిజంగా ఇప్పుడు ప్రభుత్వం ఎవరిది? BRS ప్రభుత్వం అయితే కాదు కదా, Bjp ప్రభుత్వం అయితే కాదు కదా. ఈ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఏది? Congress party. నిజంగా Congress పార్టీ లీడర్ల దగ్గర ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి నేతల బండారాలు ఉంటే, ప్రతిపక్ష పార్టీ లీడర్లు చేసినటువంటి అరాచకాలు కనుక అధికార పార్టీ లీడర్ల దగ్గర ఉంటే అవన్నీ బయట పెట్టవచ్చు, బయట పెట్టి మీడియాకి ఇవ్వచ్చు, బయట పెట్టి ఆయన నిజంగా ప్రతిపక్ష పార్టీ వాళ్ళు గతంలో అధికారంలో ఉన్నప్పుడు తప్పులు చేస్తే వాళ్ళని తీసుకుపోయి జైల్లో పెట్టవచ్చు. మరి ఎందుకు పెడతలేరు? జైల్లో పెట్టకపోవడానికి గల కారణం ఏంది? ఎందుకు ఈ మాటల వరకే పరిమితమవుతారు? ఎందుకు రియాలిటీలోకి ఎందుకు పోతలేరు? ఇప్పుడు గజ్జల కాంతం అని చెప్పి Congress పార్టీకి సంబంధించినటువంటి లీడరు గజ్జల కాంతం అన్న ఏం చేసిండు? గాంధీ భవన్లో ప్రెస్ మీట్ పెట్టిండు. గాంధీ భవన్లో ప్రెస్ మీట్ పెట్టి అగ్రెసివ్గా మాట్లాడిండు, గట్టిగా మాట్లాడిండు, Ktr ని విమర్శించిండు, Ktr పైన అనేకమైనటువంటి ఆరోపణలు చేసిండు. Ktr పార్క్ హయత్ హోటల్లో 820 రూమ్లో ఒక హీరోయిన్ని తీసుకోపోయిండని, ఆ హీరోయిన్ తోటి ఏదో చేసిండని, ఆ వీడియోలన్నీ నా దగ్గర ఉన్నాయి, ఆ వీడియోలన్నీ బయట పెడతా అని చెప్పి గజ్జల కాంతం అన్న చెప్తున్నాడు. తర్వాత ఆయన ఉన్నాడు కదా, ఆయన ఎవరు, ఆయన పేరేదో ఉంది, ఆ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి, ఆర్మూరు జీవన్ రెడ్డి, ఆయన తీసుకొచ్చిండు హీరోయిన్లను తీసుకొచ్చి కార్లో దించేది, అప్పుడు Ktr హీరోయిన్లను తీసుకుపోయేదని చెప్పి ఆయన మాట్లాడినటువంటి మాటలు. నిజంగా Ktr హీరోయిన్లను ఇబ్బంది పెట్టినప్పుడు, హీరోయిన్ల ఫోన్ ట్యాపింగ్ చేసినప్పుడు ఆ ఆధారాలు, ఆ వీడియోలు మీ దగ్గర ఉన్నప్పుడు ఏం చేయాలి? ఇమీడియట్లీ పోలీసులకు ఇవ్వాలి, చట్ట ప్రకారం Ktr ని అదుపులోకి తీసుకోవాలి, విచారణ చేయాలి. Ktr పైన ఎవరైనా హీరోయిన్ కంప్లైంట్ ఇస్తే ఆ హీరోయిన్ తోటి ఒక కంప్లైంట్ ఇప్పించాలి. మరి మీరు చేసింది ఏంది? బహిరంగంగా వచ్చి మీడియా ముందు Ktr బండారం ఉన్నది, Ktr భాగోతం ఉన్నది, బయట పెడతా, అది చేస్తా ఇది చేస్తా, మాటల వరకేనా? చేతల వరకు ఉండయా? మరి మీ దగ్గర బండారం ఉన్నప్పుడు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఏది? పదే పదే గతంలో కొండా సురేఖ గారు కూడా చెప్పిర్రు, హీరోయిన్లను లొంగపరుచుకున్నాడు Ktr, హీరోయిన్లను వాడుకున్నాడు, హీరోయిన్లను ఇబ్బంది పెట్టిండు Ktr, అది ఇది అని చెప్పి కొండా సురేఖ గారు గతంలో అనేకమైన ఆరోపణలు చేశారు. మరి కొండా సురేఖ గారు ఒక్క వీడియో, ఒక్క ఆడియో, ఒక్క ఫోటో బయట పెట్టలేకపోయారు ఎందుకు? ఆమె మంత్రి పదవిలో ఉన్నటువంటి వ్యక్తే కదా. నిజంగా Ktr హీరోయిన్లను ఇబ్బంది పెట్టినటువంటి వ్యక్తి అయితే కొండా సురేఖ గారు ఆరోపణలు మాత్రమే ఎందుకు చేసిర్రు? ఆధారాలు ఎందుకు చూపించలేదు?
ఆధారాలు ఎందుకు చూపించలేదు? ఆ రోజు సమంతను కూడా ఇష్యూలో లాగింది కొండా సురేఖ. సమంతను Ktr రమ్మని చెప్పిండు, సమంత రాలేదు, అందుకే నాగార్జున వద్దు నువ్వు వెళ్ళిపో అని చెప్పిండు, అందుకే డైవర్స్ అయింది, విడాకులు తీసుకుని. ఇలాంటి ఆరోపణల ఒక వ్యక్తిగత జీవితంలో ఒక ఎంట్రీ అయ్యి ఆ వ్యక్తిగత జీవితాలతో ఆడుకుంటారా? ఆ వ్యక్తిగత జీవితాలను ఆగం చేసేటటువంటి కార్యక్రమం చేస్తారా? ఇప్పుడు నేనేమంటున్నా, నిజంగా Ktr హీరోయిన్లను ఇబ్బంది పెట్టిండు, Ktr హీరోయిన్లో ఫోన్ ట్యాపింగ్ చేసిండు, వాళ్ళని ఇబ్బంది పెట్టినప్పుడు మీరు ఏం చేయాలి? ఫస్ట్ ఆయన పైన విచారణ చేయాలి, ఆయన పైన యాక్షన్ తీసుకోవాలి. ఎంతసేపు నోటికొచ్చింది ఎప్పుడైనా? చేతులు ఉండయా? చేతులు ఉండయా? చేయరా? పని చేయరా? Ktr ఫార్ములా ఈరేసింగ్ అని చెప్పారు, అది గాలికిడిచి పెట్టారు. తర్వాత Ktr ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ హీరోయిన్లు, మరి ఏమైంది? కాంతమన్న మాట్లాడి 2-3 రోజులు అవుతుంది, ఇప్పటిదాకా ఎందుకు యాక్షన్ తీసుకోలే అంటున్నా నేను. ఒకసారి గజ్జల కాంతం గారు చెప్పినటువంటి వీడియో వినండి, తర్వాత మనం పిన్ టు పిన్ డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇష్టానుసారంగా ఇక మైకు దొరికింది కదా అని చెప్పి ఎట్లా పడితే అట్లా ఏం మాట్లాడినా నడుస్తుంది, ఏం కాత్తి, మళ్ళీ ఉల్టా మన పైన ఎవరు మాట్లాడరు. మరి అదేమో ఉందో ఏమో. మరి నేనేమంటున్నా, కాంతమన్నను రెస్పెక్ట్ చేస్తా, తెలంగాణ ఉద్యమకారుడు, మంచి లీడరు, అన్న నేను రెస్పెక్ట్ ఇస్తా, మంచోడు. కానీ ఇప్పుడు మీ దగ్గర ఆధారాలు ఉన్నాయి, వీడియోలు ఉన్నాయి అన్నప్పుడు బయట పెట్టురు అంటున్నా నేను. ఏది నా ఛానల్కి నేను పెడతాను, నేను ప్లే చేస్తా. మీ దగ్గర ఏమైనా వీడియోలు ఆడియోలు ఉంటే, ఫోటోలు ఉంటే నా ఛానల్కి నేను ప్లే చేస్తా. Ktr నిజంగా తప్పు చేసినోడు అయితే, Ktr నిజంగా హీరోయిన్లను ఇబ్బంది పెట్టిన వీడియోలు ఆడియోలు ఆధారాలు మీ దగ్గర ఉంటే, హీరోయిన్ మీతో మాట్లాడిన ఆడియో ఉంటే నాకు ఇయ్యి, నేను పెడతా, నా ఛానల్లో పెడతా, నేను Ktr అరాచకమని పెడతా, నాకు నేను కూడా చెప్తా, నేను కూడా మస్తు మాట్లాడతా. ఎవరైనా మాట్లాడతారు కదా, మాటలకే మన ఖర్చా? ఇప్పుడు పని చేస్తే ఒళ్ళును వస్తుంది, ఏదైనా కొనాలంటే పైసలు కావాలి, మాటలకి ఏది అవసరం లేదు, ఫ్రీ మాటలు కదా, ఏదైనా మాట్లాడవచ్చు మనం, మనకి ఇబ్బంది లేదు. ఇక Ktr నిజంగా హీరోయిన్లను ఇబ్బంది పెడితే బాగా చెప్తా, బయట పెట్టండి అంటున్నా. ఇంకెన్ని రోజులు ఇది, ఈ దాగుడు మూతలు ఎన్ని రోజులు ఇంకా? అప్పుడు Ktr అరెస్ట్ చేస్తాం, ఇప్పుడు చేస్తాం, Ktr త్వరలో జైలుకు, బనారంభ, ఇవన్నీ 18 నెలలు అవుతుంది గివే డైలాగులా. 18 నెలల కాంచెల్లి పాత డైలాగులు ఎన్ని రోజులు కొడతారు? ఒకసారి కాంతమన్న మాట్లాడిన మాటలు పిన్ టు పిన్ మనం డిస్కస్ చేసుకుందాం. అసలు గాంధీ భవన్లో నేను చెప్పను, గాంధీ భవన్లో ఎందుకు ఇంత రోత, ఎందుకు ఇట్లా మాటలు, గాంధీ భవన్లో ఇలాంటి మాటలు ఎందుకు అంటున్నా. కాంతమన్న వేరే దగ్గర ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడవచ్చు, గాంధీ భవన్లో ప్రెస్ మీట్ పెట్టి ఇట్లా తిట్టుడు బూతులు, మరి ఏందో మరి ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నారో అని అర్థమైతలేదు. గాంధీ భవన్లో ఇష్టానుసారంగా నేను కాంతమన్నని గౌరవిస్తా, ఎందుకంటే మంచోడు. కానీ ఆయన మాట్లాడిన మాటలు మరి అది నిజమా అబద్ధమా తెలియదు, ఆధారాలు ఉన్నాయన్నప్పుడు బయట పెట్టాలి. ఎందుకు బయట పెట్టలే ఆధారాలు?
ఒకసారి ఇది పిన్ టు పిన్ మనం డిస్కస్ చేసుకోవాలి. చాలామంది, నేను గతంలో Ktr గురించి నేను కూడా వీడియోలు చేసిన, గతంలో నేను అనేకమైనటువంటి వీడియోలు చేసిన, Ktr ఆ హీరోయిన్ ఇబ్బంది పెట్టింది, ఈ హీరోయిన్ ఇబ్బంది పెట్టింది అని చెప్పి నానా రకాలుగా మేము కూడా వీడియోలు చేసినాం. ఇది Ktr ఏదో పార్క్ హయాత్ హోటల్ అని చెప్పి అదోటి ఇదోటి వచ్చినప్పుడు, బయటకు వచ్చినప్పుడు కొండా సురేఖ గారు కూడా గతంలో మాట్లాడినప్పుడు మేము కూడా వీడియోలు చేసినాం. ఆ వీడియోలకు మాకు కూడా నోటీసులు ఇచ్చిండు Ktr. తర్వాత వాళ్ళ దగ్గర నుండి రెస్పాన్స్ రాలేదు, కొండా సురేఖ గారి దగ్గర నుండి రెస్పాన్స్ రాలేదు, సైలెన్స్ అయిపోయినాం. కానీ ఒక లీడరు, Congress పార్టీ కీలక నేత, నా దగ్గర ఆధారాలు ఉన్నాయంటుండు, మరి అవి బయట పెట్టాలి కదా. ఎవరన్నా మాట్లాడతారు, మాటలు ఫ్రీ ఫ్రీ మాటలు ఏదైనా మాట్లాడవచ్చు, కానీ ఆధారాలు ఉండాలి కదా. ఒకసారి వినండి ఆయన ఏమంటుడో.
ఏం చేసినావో నువ్వు పార్క్ అవుతున్నా. ఏ Ktr లుచ్చారా కొడుక, నువ్వు మంత్రిగా ఉండి 2015లో నువ్వు మంత్రిగా ఉండి పార్క్ హయత్లో నువ్వు ఏం చేసినవో సినిమా ఇండస్ట్రీ వాళ్ళతోని సినిమా హీరోయిన్లను తెప్పించుకొని నువ్వేం చేసినవో మొత్తం వీడియో నా దగ్గర ఉంది నా కొడుక.
అగో
ఇక్కడ నుండి మొదలవుతుంది ఈ సంగతి అంతా.
విన్నరా, మొత్తం వీడియో నా దగ్గర ఉంది నా కొడుక, నీ బండారం మొత్తం త్వరలో బయట పెడతా అంటాడు. త్వరలో అంటే ఎప్పుడన్నా? 2029, 2040, 2045 Congress అధికారంలో పోయినాకనా? మొత్తం వీడియో మీ దగ్గర ఉన్నప్పుడు మీరు ఫస్ట్ ఏం చేయాలి? మీడియా ముందుకు వచ్చి మాట్లాడడం కాదు, పోలీసులకు గీర్రి మొత్తం వీడియో ఉన్నప్పుడు, ఇయో పలానా హీరోయిన్ ఇబ్బంది పెట్టింది Ktr, యాక్షన్ తీసుకోండి అని చెప్పి చెప్పుర్రి. అధికారం మీ దగ్గరనే ఉంది కదా. అంటే ఏంది ఇప్పుడు బ్లాక్మెయిల్ రాజకీయమా? ఎట్లా Ktr బ్లాక్మెయిల్ చేసి ఏ నువ్వు నోరు విప్పుదే నీ వీడియోలు బయట పెడతా, నువ్వు Revanth Reddy నేమనొద్దని బ్లాక్మెయిల్ రాజకీయమా? మరి ఏం రాజకీయం అంటారు దీన్ని? అంటే ప్రతిపక్ష పార్టీ లీడర్లు అధికార పార్టీలో మాట్లాడొద్దు అంటే రేపటి రోజు ప్రశ్నించేటటువంటి జర్నలిస్టులను కూడా ఇట్లనే బెదిరిస్తారా? ప్రశ్నించే జర్నలిస్టులను కూడా ఇట్లనే బెదిరిస్తారా? అది ఉంది ఇది ఉంది, ఏ తమాషా చేస్తే బయట పెడతా గిదేనా? అంటే కుయ్యం అనొద్దు, ప్రతిపక్షం వాళ్ళు మాట్లాడొద్దు. ఈరోజు కేటీఆరే కాదు, రేపు ఎవరైనా హరీష్ రావు అయినా బండి సంజయ్ అన్న అయినా ఎవరైనా ప్రతిపక్షంలో మాట్లాడితే గిదేనా గొంతు నొక్కేస్తారా? ఇక మరి నిజంగా Ktr తప్పు చేసినోడు అయితే ఆధారాలు బయట పెట్టుడు అంటున్నా నేను. Ktr నిజంగా హీరోయిన్లను ఇబ్బంది పెట్టిండు, హీరోయిన్లను వాడుకున్నాడు అని మీకు అనిపిస్తే ఆధారాలు బయట పెట్టండి, ఆధారాలు బయట పెట్టండి. మీ దగ్గర ఉంది ప్రభుత్వం, Congress గవర్నమెంట్ ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో, అది మర్చిపోతున్నారు మీరు. మీరు Congress ఇంకా ప్రతిపక్ష పార్టీ అనుకుంటున్నారేమో, అధికార పార్టీ. బయట పెట్టండి ఎవిడెన్స్ అంటున్నా నేను, బయట పెట్టండి ఫస్ట్.
ఏం తమాషా చేస్తున్నావా? నువ్వు ఎక్కడ ఏం చేసినావో నాకు తెలియదు అనుకుంటే నీ మొత్తం నీ చరిత్ర అంతా బయటపడతా. నువ్వు చిల్లర నా కొడుకువు. సినిమా హీరోయిన్ పేరుని చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే వాళ్ళని అవమానపరచడం నాకు ఇష్టం లేదు. ఒక సినిమా హీరోయిన్ ని బెదిరించి 2015లో ఒక మంత్రి హోదాలో బెదిరించి పార్క్ హయత్కు 420 రూమ్ నెంబర్కి తెప్పించుకున్నది వాస్తవం కాదా?
సో
820 రూమ్ నెంబరు
ఫస్ట్ ఏమో 420 అని చెప్పిండు, తర్వాత సారీ అని 820. రూమ్ నెంబర్లు కూడా కన్ఫ్యూజ్ అయ్యింది అన్న, మరి అది నిజమో కాదో తెలియదు. ఫస్ట్ 420, తర్వాత 820. సో ఇక్కడ ఒక క్లారిటీ.
ఆ షూట్లకు తెప్పించుకున్నది వాస్తవం కాదా? నీ వీడియోలు మొత్తం ఉన్నాయి నా కొడుక.
సరే, 2015లో కదా ఆయన అన్నది. ఇప్పుడు 2015లో మంత్రిగా ఉన్నప్పుడు 2017, 16, 17, 18, 19, 20, 21, 22, 23 అంటే 9 సంవత్సరాలు. సో 9 సంవత్సరాల కాంచెలు ఆ వీడియోలు అట్లనే ఉన్నాయా? 9 సంవత్సరాల కాంచెలు ఆ వీడియో బయట పెట్టలేకపోయినావా? ఆ రోజు మంత్రిగా ఉన్నటువంటి Ktr అంటే BRS అధికారంలో ఉన్నప్పుడు ఆ వీడియోలు బయట పెట్టవచ్చు కదా. ఆ రోజు ప్రభుత్వమే కూలిపోతుండే కదా. Ktr వీడియోలు మీ దగ్గర ఉన్నప్పుడు 2015 వీడియోలు ఇంకా మీ దగ్గర అట్లనే ఉన్నప్పుడు ఎందుకు బయట పెట్టలేదు? Ktr ఆ రోజు మంత్రిగా ఉన్నప్పుడే ఎందుకు తీయలేదు అవి? ఆ రోజు మాట్లాడకపోవడానికి గల కారణం ఏంది? ఇవన్నీ చెప్పాలా మీరు? 2015, 16 అని అంటారు కదా, 8-7 సంవత్సరాలు అవుతుంది, ఇప్పటిదాకా వీడియోలు మీ దగ్గరనే ఉన్నాయా? మీ దగ్గర ఉన్నప్పుడు ఏం చేసిర్రు? ఒక హీరోయిన్ Ktr వాళ్ళు ఇబ్బంది పడ్డప్పుడు మీరు ఆ హీరోయిన్కి ఏం న్యాయం చేసిర్రు? అంటే ఆ రోజు కేటీఆర్తో ఉన్నారా ఏమన్నా? కేటీఆర్తో లాలుచిపడి Ktr తోటి అంటే ఏమన్నా డీల్ కుదిరిందా అప్పుడు? మరి ఇట్లా కూడా చెప్పాలన్నా, ఇట్లా కూడా చెప్పాల్సింది వస్తుంది. 2015 ముచ్చటన్నా మీరు చెప్పేది. 2015లో సూట్ రూమ్లో పార్క్ హయత్లో 820 ఆ నెంబర్లో, రూమ్ నెంబర్లో Ktr ఓ హీరోయిన్ తోటి ఆ వీడియోలు నా దగ్గర ఉన్నాయి అంటాడు. మరి ఆ వీడియోలు బయట పెట్టకపోయినావు అంటే మరీ గలీజ్ అయిన వీడియోలు అయితే తప్పు, నేను మాట్లాడా. కానీ నిజంగానే హీరోయిన్ ఆ రూమ్కి పోయి బయటకు వచ్చింది ఉంటుంది కదా వీడియోలు, లేకపోతే CCTV footage, KTR CCTV footage park హయత్లో నడుచుకుంటూ పోయేటి కారు ఉండేది, అవన్నీ ఉంటాయి కదా. Ktr ఇట్లా పోతుంటే ఆ ఫ్లోర్లో పోతుంటే ఆ సీసీటీవీ ఫుటేజ్ అవన్నీ మీ దగ్గర ఉంటాయి కదా. అన్ని వీడియోలు ఉన్నప్పుడు ఆ వీడియోలను బయట పెట్టుర్రి. 820 రూమ్ నెంబర్ లోపల ఎంటర్ అవుతుంది Ktr, బయటికి ఎగ్జిట్ అయింది, ఈ వీడియోలన్నీ ఉంటాయి కదా, అవి బయట పెట్టండి. ఎట్లన్నా ఎట్లా చెప్తారు మీరు అన్నీ ఉన్నాయని చెప్పి? బయట పెట్టండి అంటున్నా నేను.
కొడుక, నువ్వు Congress పార్టీ మాట్లాడతావు. తెలంగాణ దేశానికి స్వతంత్రం తీసుకొచ్చిన Congress పార్టీ, ఈ తెలంగాణ ఇచ్చిన మా సోనియా గాంధీ పార్టీది. మా ముఖ్యమంత్రి గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నా రండారా కొడుక. నువ్వు పార్కైతే ఏం చేసినావు? మంత్రి హోదాలో మొత్తం వీడియో ఉంది. ఆమె మొత్తం మాకు నెల రోజులకే చెప్పింది నీ కథంతా.
అగో ఆమె మాకు నెల రోజుల క్రితమే చెప్పింది అంటే ఆమె అంటే ఎవరో ఒక హీరోయిన్ చెప్పిందట. సరే, ఇంకా పిన్ టు పిన్ విందాం, విన్న తర్వాత డిస్కస్ చేద్దాం.
బెదిరిస్తున్నాడు, నన్ను లొంగ తీసుకున్నాడు. ఒక హీరోయిన్ పాపం కొత్తగా వచ్చినప్పుడు ఆమె నువ్వు ఏమని పిలిపించుకున్నావు? దానికి వాడు జగ్గ వాడు వాళ్ళు ఉచ్చానా కొడుకు, వాడు ఆరుమూరు ఎమ్మెల్యే, వాడు నీకు తీసుకొచ్చింది వాస్తవం కాదా? వాని కార్లు ఎక్కించుకొచ్చింది వాస్తవం కాదా? పార్కాయత్కో.
42 lakhs per annum.
Sorry, ఇవన్నీ ఉన్నప్పుడు ఏం చేయాలా? ఇవన్నీ నిజంగానే ఉన్నప్పుడు ఇమీడియట్లీ ఫస్ట్ ఆ హీరోయిన్ ఎవరైతున్నారో ఆ హీరోయిన్ తోటి కంప్లైంట్ ఇప్పించాలి. ఆ హీరోయిన్ తోటి ఒక కంప్లైంట్ ఇప్పిస్తే అప్పుడు తెలుస్తుంది రియాలిటీ.
ఆ హీరోయిన్ ఎవరు, ఆ హీరోయిన్ కథ ఏందనేది అప్పుడు బయటపడుతుంది. ఆర్మూర్ జీవన్ రెడ్డి ఆ కారులో తీసుకొచ్చిండు, పార్క్ హయత్లో దింపిండు అని చెప్పి అన్న చెప్తున్నటువంటి మాట అంత బాగానే ఉంది. ఒక హీరోయిన్ మాకు చెప్పింది, నెల రోజుల నుండి నీ భాగోతం బయట పెడుతుంది, నన్ను ఇబ్బంది పెట్టిండు, నన్ను వాడుకుండు అని చెప్పి ఒక హీరోయిన్ చెప్పింది అని అన్న చెప్పిండు. మరి ఆ హీరోయిన్ తోటి కంప్లైంట్ ఇప్పిరి, ఆ హీరోయిన్ తోటి కంప్లైంట్ ఇప్పిరి అంటున్నా. Ktr నన్ను ఇబ్బంది పెట్టిండు అని చెప్పి ఆ హీరోయిన్ తోటి చెప్పి పీరి, కంప్లైంట్ ఇప్పిరి. ప్రభుత్వం మీ చేతులు ఉంది కదా, ప్రభుత్వం అయితే మీ చేతిలోనే కదా. రేపటి రోజు Ktr సీఎం కానీ కూడా స్కోప్ ఉండదు. రాజకీయాలకు వాడుకోవాలంటే కూడా Ktr రేపు సీఎం కానీ స్కోప్ ఉండదు. నేనే సలహా ఇస్తున్నా. చూడు, హీరోయిన్ కంప్లైంట్ ఇచ్చింది అంటారు, పార్క్ హయాత్ అంటారు, హోటల్ అంటారు, ఆధారాలు బయట పెట్టారు. మరి ఇంకెప్పుడన్నా బయట పెడతారు ఆధారాలు? ఎలక్షన్ టైంలో బయట పెడతారా ఎట్లా? ఆ వీడియోలు 2015 వీడియోలు, 15, 16, 17 వీడియోలు ఏమో మరిగా. నేనేమంటున్నా, నిజంగా Ktr అనేటోడు హీరోయిన్లను ఇబ్బంది పెడితే, హీరోయిన్లను బ్లాక్మెయిల్ చేసి, హీరోయిన్ల ఫోన్ ట్యాప్ చేసి హీరోయిన్లను ఇబ్బంది పెడితే Ktr అనేటువంటి ఖచ్చితంగా శిక్షించాల్సిందే చట్ట ప్రకారం, దాంట్లో వేరే ఆప్షన్ లేదు. కానీ ఆధారాలు లేనటువంటి ఆరోపణలు చేయడం తప్పంటున్నా వ్యక్తిగతంగా ఒక వ్యక్తి పైన. Ktr తప్పు చేస్తే శిక్ష పడాలి ఖచ్చితంగా. కానీ ఒక పొలిటికల్ లీడర్ని పట్టుకొని ఇష్టానుసారంగా ఆధారాలు లేనటువంటి ఆరోపణలు చేయడం తప్పు. మళ్ళీ ప్రతిపక్ష పార్టీ లీడర్ కదా Ktr, అధికార పార్టీ లీడర్ కాదు కదా. అంటే ఈ రోజు ఏంది, Congress పార్టీ నువ్వు మాట్లాడతావా, Revanth Reddy నువ్వు మాట్లాడతావా అని చెప్తూ, అంటే నువ్వు Revanth Reddy గురించి మాట్లాడినా Congress గురించి మాట్లాడినా నీ వీడియోలు బయట పెడతా బ్లాక్మెయిల్ రాజకీయమా ఎట్లా? ఒక హీరోయిన్ మీకు కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటి, ఆ హీరోయిన్ తోటో కంప్లైంట్ ఇప్పించాలి పోలీస్ స్టేషన్లో, పలాని Ktr నన్ను ఇబ్బంది పెట్టిండు అని చెప్పి. మరి ఏది అన్నీ చెప్తున్నారు కానీ రియాలిటీ లేదు కదా. ఇంకా మాట్లాడుకుందాం, డెప్త్గా డిస్కస్ చేసుకుందాం.
మాట్లాడతామేంద్రా భయ్, చెప్పు నీ సంగతి, ఇది వాస్తవం కాదా? ఆరుమూరు ఎమ్మెల్యే అయినటోడు వాని కారులో ఎక్కించుకొని పార్క్ దించి ఆ షూట్కు పంపించింది వాస్తవం కాదా? ఏందిరా అధికారాన్ని అడ్డం పెట్టుకొని సినిమా హీరోయిన్లనే వదలలేదు నువ్వు, ప్రతి ఆడపిల్లను వదలలే నువ్వు. నీ సంగతి మొత్తం చరిత్ర అంతా నా దగ్గర ఉంది నా కొడుక,
విన్నారా? సినిమా హీరోలను యువతిని వదలలే మీరు. ఎవరిని అనే పదం వేరే, యువతిని అనే పదం వేరే. సరే, ఇక్కడ కాంట్రవర్సీ వద్దులే. సరే మళ్ళీ విందాం ఇది.
మొత్తం చరిత్ర అంతా నా దగ్గర ఉంది నా కొడుక, మొత్తం నేను తీసుకున్నాను. 2018లో నువ్వే ఎక్కడికి పోయినావో, సినిమా హీరోయిన్ తీసుకొని ఎక్కడికి పోయి నువ్వేం బెదిరించినావో మొత్తం ఎట్లా లొంగ తీసుకున్నావు నాకు తెలియదా? 2021లో ఒక హీరోయిన్ పట్టుకొని నువ్వు ఎక్కడికి పోయినావో మొత్తం నా దగ్గర ఉంది నాకు చరిత్ర.
మరి ఏం చేసిర్రు అన్న? ఉంటే ఏం చేసిర్రు? 2017, 2018, 2021 ఓ హీరోయిన్ ఓ కాడికి తీసుకోపోయి ఇబ్బంది పెట్టినావు, లొంగ తీసుకున్నావు అని చెప్పి కాంతమన్న చెప్తున్న మాట. మరి ఏం చేసినావు ఇప్పటిదాకా? హీరోయిన్లకు ఏం న్యాయం జరిగింది? Ktr 2015లోనే ఒక హీరోయిన్ ఇబ్బంది పెట్టినప్పుడు మీరు ఏం చేయాల్సింది? అప్పుడే మాట్లాడాల్సింది. Ktr అనేటోడు హీరోయిన్లను ఇబ్బంది పెడుతున్నాను 2016లో 17లో మీరు మాట్లాడాల్సింది. ఆ రోజే మాట్లాడితే Ktr మళ్ళీ 2018లో ఇంకో హీరోయిన్ తీసుకుని ఎందుకు పోతాడు? పోనీ 2018 ఇంకొక అడిగి వేయండు, అది మీకు తెలుసు కదా. అప్పుడే మీరు మాట్లాడాల్సింది Ktr ఇట్లా అరాచకాలు చేస్తుందని చెప్పి. మళ్ళీ 2021లో ఎందుకు పోతాడు ఆయనే? అంటే మీరు ఏం మాట్లాడలే కాబట్టి పోయిండా? లేకపోతే మీరు ఆధారాలు ఉన్నా బయట పెడతలేరా? లేకపోతే ఏం ఆధారాలు లేకుండా ఉత్తగానే బేస్లెస్ ఎలిగేషన్ చేస్తారా? ఎట్లా క్యారెక్టర్ అసోసియేషన్ చేయడానికో, క్యారెక్టర్ దెబ్బతీయడానికో, ఇక వేరే ఏ ఆరోపణలు లేదు కాబట్టి ఏదో ఒక ఆరోపణ చేస్తే అయిపోతుంది అనేటటువంటి ఆలోచనలో ఆరోపణ చేస్తారా? ఎట్లా? అన్నీ డిస్కస్ చేసుకోవాలి, అన్నీ డిస్కస్ చేసుకోవాల్సిందే. ఆధారాలు ఉన్నప్పుడు బయట పెట్టాల్సిందే. నా దగ్గర ఏమైనా ఆధారం ఉంటే జప్తా బయట పెడతా, ఇది ఉంది నా దగ్గర అని చెప్పి. మీరు కూడా బయట పెట్టాలి కదా.
నువ్వు మొత్తం నీ చరిత్ర అంతా మా దగ్గర ఉంది, ఎందుకు తొందరపడుతున్నావు? డేట్తో యుక్తంగా, నేను మాటల ఆరోపణలు కాదు, డేట్తో యుక్తంగా చెప్తాను. ఇది వాస్తవం కాకపోతే చెప్పు, బయటికి రా. నా కొడుక నువ్వేం తమాషా చేస్తున్నావు ఇష్టం వచ్చినట్టు? రాష్ట్రాన్ని దోసుకుండు గాక ఇక్కడ రాష్ట్రంలో ఉన్నట్టు పాపం హీరోయిన్లు, ఆడపిల్లలను కూడా నువ్వు లొంగ తీసుకున్నావు నా కొడుక. బ్లాక్మెయిల్ చేసి బెదిరించి, ఒక్కటి కాదు రెండు కాదు నీ గురించి చెప్తే మీడియా ముందట ఏం తమాషా చేస్తున్నావా? ఇవాళ ఫోన్ ట్యాపింగ్ చేసి ఎంతమందిని మోసం చేసిండ్రా? వాడు ప్రభాకర్ గారిని, ప్రభాకర్ గారి కుటుంబాన్ని చట్టపరమైన చర్య తీసుకుంటూనే ఓపికపడుతున్నాం. తెలంగాణ ఉద్యమకారులం, తెలంగాణ ప్రజలం. చట్టం పని చట్టం చేసుకుంటూ పోతుంది. చట్టానికి సహకరించకపోతే ప్రభాకర్ వాని అంటే వాని గ్రూపు చట్టం పని చట్టం చేసుకుంటూ పోతుందనే ఉరుక్కుంటున్నాం ఇప్పటిదాకా. ఇవాళ మా Congress పార్టీ 650 మంది నాయకులది.
ఇవన్నీ వద్దు కానీ ఇట్లా ఈ విధంగా మాట్లాడుతూ గజ్జల కాంతమన్న ముందుకు వచ్చిండు. సరే, Ktr Congress ని విమర్శిస్తూ ఉన్నాడు, Revanth Reddy ని విమర్శిస్తున్నాడు, Congress పార్టీ లీడర్లను విమర్శిస్తున్నాడు. కాబట్టి ఇంకోసారి విమర్శిస్తే నీ వీడియోలు బయట పెడతా, ఓ బ్లాక్మెయిలింగ్ రాజకీయం అనుకోవచ్చు, లేకపోతే Ktr ని భయపెట్టి ఏ కుయ్యం అంటే నీ డాటా బయట పెడతా అని చెప్పనీకి ఇది ఒక అస్త్రం లెక్కనే ఉన్నది. ఫోన్ ట్యాపింగ్ చేసిండు, హీరోయిన్లను లొంగపరుచుకున్నాడు, 820 నెంబర్లు అన్నీ మా దగ్గర ఉన్నాయి, అన్ని ఆధారాలు ఉన్నాయి, అన్ని ఎవిడెన్స్ ఉన్నాయని చెప్పి కాంతమన్న చెప్తున్నాడు. అన్ని ఎవిడెన్స్ ఉంటే దాచిపెట్టుకుంటారా ఫోన్లో? బయట పెట్టుర్రి, పబ్లిక్కి చెప్పుర్రి, Ktr బండారం బయట పెట్టుర్రి, Ktr భాగవతం బయట పెట్టుర్రి, Ktr ఇసొంటోడు అని చెప్పి చెప్పుర్రి జనాలకి, Ktr రియాలిటీ బయట పెట్టుర్రి, Ktr నిజంగానే హీరోయిన్లను ఇబ్బంది పెట్టినోడు అయితే. మరి ఇప్పుడు చెప్పి 4-5 రోజులు అవుతుంది కాంతమన్నకి, ఇప్పటిదాకా ఓ వీడియో లేదు, ఆడియో లేదు, ఒక బయట లేదు, ఏం లేదు కదా. మీ దగ్గర ఏమైనా ఉంటే నాకు పంపుర్రి, నేను పెడతా నా ఛానల్లో. Ktr ఇట్లా చేసిండు అట్లా చేసిండని ఆడియోలు ఏమన్నా ఉంటే నాకు పెట్టుర్రి, ఫోటోలు గిటోలు ఉంటే నాకు పెట్టుర్రి, నేను పెడతా Ktr ఇట్లా చేసిండని చెప్పి.
ఏంది బేస్లెస్ ఎలిగేషన్స్ అంటే ఇష్టానుసారంగా మాట్లాడితే అయిపోతుందా? ఆధారాలు ఉండాలి కదా, ఆధారాలు లేనటువంటి ఆరోపణలు చేసుకుంటూ పోతే అయిపోతుందా? నిజంగా నేను మళ్ళీ చెప్తున్నా, Ktr హీరోయిన్లను ఇబ్బంది పెడితే, Ktr అధికారాన్ని అడ్డం పెట్టుకుని అరాచకాలు చేస్తే Ktr అరెస్ట్ చేయాల్సిందే. కానీ ఎందుకు మాటలకే పరిమితం అవుతుంది, ఎందుకు చేతలకు వస్తలేదు అంటున్నా నేను. మీరు దీపావళి బాంబులు వేలుతున్నాయని పొంగులేటి సీనన్న నార్త్ కొరియాలో సౌత్ కొరియాలో ఉండి చెప్పిండు, నేను పోయేసరికి బాంబు వేలిపోతుంది అన్నాడు. మరి ఏం బాంబో, మరి ఆయనతో కుక్కతోక బాంబు కావచ్చు అని అనుకున్నాం, బాంబు లేదో కథ లేదు, అదే తుసు బాంబు లెక్క అయిపోయింది కథ. దీపావళి రోజు Ktr అరెస్ట్ చేస్తురు, Ktr తీసుకుపోతురు, Ktr దుకాణం బంద్ అన్నారు. సీన్ కట్ చేస్తే కుక్కతోక బాంబు లెక్క అయిపోయింది Congress వాళ్ళ కథ. ఇప్పుడు Ktr కూడా రెడీగా ఉన్నాడు, ఏదో ఒక కేసులో లోపల పోనీకి రెడీగా ఉన్నాడు Ktr. తీసుకోపోర్రు అంటుండు ఉల్టా, దమ్ముంటే నన్ను జైల్లో పెట్టరు అని Ktr ఉల్టా చెప్తున్నాడు. కాబట్టి ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి వ్యవహారంలో నిజంగా Ktr ఉన్నాడా లేదా అని ఫస్ట్ తేల్చుది. తర్వాత Ktr హీరోయిన్లు ఇబ్బంది పెట్టిండా లేదా అనేది ఒక నిర్ధారణ వచ్చిన తర్వాత ముచ్చట. కొండా సురేఖ గారు స్టార్టింగ్లోనే విమర్శించారు Ktr ను. మరి ఇప్పటిదాకా ఒక్క మాట లేదు కదా కొండా సురేఖ గారు చెప్పినటువంటి మాటలు. Ktr ఆ హీరోయిన్ హీరోయిన్, ఆమె డైరెక్ట్ హీరోయిన్ పేరే చెప్పింది గతంలో కొండా సురేఖ గారు. మరి మళ్ళీ మాట్లాడలేకపోయింది, మళ్ళీ స్పందించలేకపోయింది, రెస్పాన్స్ కాలేకపోయింది. మరి ఈరోజు కాంతమన్న కూడా మాట మాట్లాడిండు, రెస్పాన్స్ లేదు కదా, ఓ మాట లేదు కదా, అన్నీ చెప్పిండు, సైలెన్స్ అయిపోయింది మళ్ళా. కాబట్టి ఖచ్చితంగా కాంతమన్నతో ఒక ఇంటర్వ్యూ కూడా ప్లాన్ చేస్తా. మరి ఆయన దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయి ఏందనేది పిన్ టు పిన్ డిస్కస్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం ఏం జరగబోతుంది, మరి ఆ కాంతమన్న దగ్గర ఉన్నటువంటి ఆధారాలు ఏమైనా బయట పెడతాడా, ఏం జరగబోతుంది అనేది చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం.